నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? మన తోటలోకి వచ్చి చాలా రోజులైందండి. ఒకసారి చూడండి మన తోట ఎలా ఉందో. సపోటా పళ్ళు చూడండి, ఇప్పుడిప్పుడే సపోటాకాయలు వస్తున్నాయండి పైన. ఇదేమో తమలపాకు అండి. ఇది తమలపాకు కూడా ఇప్పుడే కొంచెం పాకుతూ మొదలుపెట్టింది పాదు. సపోటాకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. మరి చాలా పడుతుంది ఎదుగుతానికి. అవి పువ్వులు వచ్చే కూడా ఎక్కువ పువ్వులు వచ్చి రాలిపోతాయండి. మరి ఎక్కువ మిగిలినవి అవే ఉన్నాయి. ఇది చూడండి, ఇది నిమ్మకాయలు అండి. నిమ్మకాయలు కూడా ఇదేంటి టేబుల్ నిమ్మండి. ఇది కొంచెం పుల్లగా, ఎక్కువ పుల్లగా ఉంటాయి. కరివేపాకు కూడా గుబురుగా వచ్చింది కానీ కొంచెం చీడ పట్టినట్టు ఉందండి అది. చూడండి పసుపు మొక్కలు కింద చిన్న చిన్న బకెట్లు వేసామండి. వీటికేం బలం సరిపోలేదు, వీటికేం పెద్దగా రాదు దుంప, ఎందుకంటే తక్కువ పట్టు ఉంది కదండి అందులోనూ. ఇంకప్పుడు ఏం లేక అందులో వేసాం. ఈ పచ్చిమిరపకాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయి పచ్చిమిరపకాయలు కూడా. తోట మొత్తం చూపించాను ఒకసారి చూడండి. టమాటా మొక్క ఒక్కటే ఉందండి, దానికే రెండు మూడు కాయలు వచ్చినాయి. పసుపు మొక్కలు కొంచెం పెద్ద ఆటలో వేసుకుంటే కొంచెం పెద్ద కుండీల్లో కానీ బకెట్లో కానీ పెట్టుకుంటే బాగా వస్తుందండి. ఇప్పుడు ఖాళీ లేక చిన్న బకెట్లు ఉంటే అందులోనే పెట్టాం. ఏదో పచ్చగా తోట పచ్చగా ఉంటుందని తప్ప అదేం పెద్ద దుంప ఊరదండి అందులో. చూడండి మన తోట ఎలా ఉందో. బెండకాయలండి. ఒకసారి తోటంతా చూసిన తర్వాత అవన్నీ కోసుకుందాం. ముందు ఒకసారి చూడండి వీటిని. గులాబీ పూలు, బెండకాయలు తక్కువ ఉన్నాయనుకోండి తోటలోను. సిక్కుడు చెట్టు సిక్కుడు అండి అది, పువ్వులు వస్తున్నాయి. పసుపు మొక్కలు చూసారా, పసుపు పువ్వులు అండి అవి. అంటే మూడు సంవత్సరాల కిందట ఉన్న దుంపలే అయ్యే పెడుతున్నాను కదా. ఒక తల్లి దుంప ఏదో ఉండి ఉంటుందండి, దాని గురించి పువ్వులు వచ్చినాయండి. అప్పుడు కొత్తగా వేసింది అయితే రాదు, పాత దుంప పెడితేనే మనకు పువ్వులు వస్తాయి. రెండు పసుపు మొక్కలకి పువ్వులు వచ్చినాయండి అవి. పసుపు పువ్వులు ఎంత బాగున్నాయి చూడండి.
ఈ గోరుచిక్కుళ్ళు బాగా వచ్చినాయండి. గోరుచిక్కుడు మొక్కలు ఒకటే బాగా కనిపిస్తున్నాయి. గోరుచిక్కుళ్ళు కూడా రెండు విత్తనాలు వచ్చినాయండి. ఒకటేమో హైబ్రిడ్ కాయలాగా పొడుగ్గా ఉన్నాయి, సింగిల్గా వచ్చి, ఏమో గుత్తు గుత్తుల కింద వచ్చినాయండి. ఇవి మనం బయట కొన్న విత్తనాలే కాబట్టి అలాగా వస్తాయండి. గోంగూర కూడా చూడండి, ఒకసారి కోసింది, రెండోసారి ఇదండి గోంగూర. ఒకసారి ఆకులు కోస్తే మళ్ళీ రెండోసారి వచ్చినాయండి ఈ ఆకులు. చూడండి చుక్కకూర పుల్లగా ఉంటుంది కదండి అది, దీన్ని చుక్కకూరే కదా అంటారు. ఇంక వంకాయలు ఒక చెట్టు రెండు చెట్లు ఉన్నాయండి. ఇంక దీనికే వచ్చినాయి వంకాయలు, నాలుగో మూడో ఉంటాయి. ఈ చెట్టు చిక్కుడు పా ప్రస్తుతానికి పువ్వులు వచ్చినాయండి. మరి కాయలు ఎప్పుడు వస్తాయో. పువ్వులు రాలిపోతున్నాయండి ఎక్కువ. వంగ చెట్లు గట్ట ఇంకా అయిపోయిందండి. నేను వీడియో తీయలేక తీయట్లేదు, ఇంక ఎప్పుడు కావాలితే అప్పుడు కోసుకుంటుంది మీనాక్షి. ఎప్పుడన్నా నేను ఇక్కడ భీమవరాన్ని ఉంటే ఒక వీడియో తీస్తున్నానండి అలాగా. గోరుచిక్కుడుకాయలే ఉన్నాయండి ఇప్పుడు, అయ్యే ఉంది పంట, ఇంకేమీ లేవండి. ఇంకా పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయండి, పచ్చిమిరకాయలు కూడా బాగానే వస్తున్నాయి. చిక్కుడు పువ్వులు మాత్రం భలే చూడండి, తెల్లగా మల్లె మొగ్గలాగా ఎంత బాగున్నాయో. కానీ మొత్తం అంతా రాలిపోతుందండి, నిలబడట్లేదు. చూడండి పసుపు మొక్క అక్కడ చూసాం కదా ఒక పువ్వు, మళ్ళీ ఇక్కడ కూడా ఈ టబ్బులో కూడా రెండింటికి రెండు పువ్వులు వచ్చినాయండి. చూడండి ఎంత తెల్లగా భలే ఉన్నాయి కదా అండి, మంచి క్రీమ్ కలర్ లాగా. ఆనపాదండి ఇది ఎప్పుడో పెట్టామండి ఇది, ఇప్పుడు వస్తున్నాయి. దీంతో పెట్టిన పాదులన్నీ బీరపాదులు గట్రా అన్నీ అయిపోయినాయి, కానీ ఇది లేట్గా వస్తుందండి. చూడండి పిందులు వచ్చినాయి. చూడండి ఆనపిందులు చూడండి, రెండో మూడో ఉన్నాయి, మూడో నాలుగు కూడా ఉన్నాయండి. అన్నీ అవ్వవు కానీ ఏదో ఒకటో రెండో నిలబడితే సరిపోతుంది.
చూడండి, కోసిన గోంగూర అండి ఇది. కోసినప్పటికి వీడియో తీయలేదండి నేను. చూడండి, గోరుచిక్కుడుకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అండి అవి. తర్వాత మనకి ఇదిగో గోంగూర కూర సరిపడా గోంగూర వచ్చిందండి. ఇదిగో సుక్కకూర అండి ఇది. కోసినప్పుడు తీయలేదండి ఇంక వీడియో. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.